ప్రారంభం చేయబోతున్నారు వీర హనుమాన్ బజల్ యొక్క ధ్వజంతో ఈ ర్యాలీ యొక్క ప్రారంభం కాబట్టి శంకర్ ప్రారంభం అవుతున్నది వెహికల్ సేవ కూడా ముందుకు రావద్దు యోగిరాజ్ గారు యోగిరాజ్ వెహికల్ ముందు ముందుకు రానివ్వకుండా ప్రయత్నం చేయండి అక్కడనే ఆపండి అనౌన్స్మెంట్ వెహికల్ ముందుకు ఏ వెహికల్ కూడా రావద్దు చంపాపేట్ ప్రాంగణం అంతా కూడా మేము జై హమాన్ జై హమాన్ జై హమాన్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ హనుమాన్ జయంతి ఈరోజు దేశవ్యాప్తంగా మరీ ముఖ్యంగా హైదరాబాదులు బ్రహ్మాండమైనటువంటి శోభయాత్ర నిర్వహించి మరొకసారి మన ఆచారాన్ని మన సనాతన ధర్మాన్ని కాపాడే క్రమంలో మీరందరూ కూడా ఇకంగా ముందు తప్పుడు సందర్భంలో శుభాకాంక్షలు ఈ కార్యక్రమానికి ప్రజలు గారు రంగారెడ్డి గారు అదేవిధంగా మంత్రి గారు గౌరవ కార్పొరేటర్లందరికీ దేశపై నమస్కారం చేస్తూ స్వామీజీ గారు ఈ యాత్రలో పాల్గొంటు సందర్భంగా వారి కూడా అదే చెల్లిస్తూ భారత్ మాతాకి భారత్ మాతాకి స్వామీజీ ప్రారంభం చేయబోతున్నారు వీర హనుమాన్ భజనందల్ యొక్క ధ్వజంతో ఈ ర్యాలీ యొక్క ప్రారంభం కాబట్టి శంకరనాథంతో ప్రారంభం అవుతున్నది వెహికల్స్గిరాజ్ గారు యోగిజ్ వెహికల్ ముందుకు రానివ్వకుండా ప్రయత్నం చేయండి అతన్ని ఆపండి అనౌన్స్మెంట్ వెహికల్ ముందుకు ఏ వెహికల్ రావద్దు చంపాపేట్ ప్రాంగణం కూడా మేము అడుగు జై శ్రీరామ్ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అంది ఈరోజు దేశవ్యాప్తంగా మరీ ముఖ్యంగా హైదరాబాద్లో బ్రహ్మాండమైనటువంటి యోగయాత్ర నిర్వహించి మరొకసారి మన ఆచారాన్ని ఆ సతన కలి ఉండి కాపాడే క్రమంలో మీరందరూ కూడా ఐక్యంగా ముందుకొంటే సందర్భంలో శుభాకాంక్షలు చేయవచ్చు ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి పెద్దలు శిక్షణ మా చెప్తున్నారు మావే గారు రంగారెడ్డి గారు అదేవిధంగా బంసరెడ్డి గారు ఓరవ కార్పొరులందరికీ విరఫరంగా గామీజీ గారు ఈ యాత్రలో కలగలకి సందర్భంగా